ఈరోజు చాకలి ఐలమ్మ గారి దినోత్సవాన్ని ప్రభుత్వం అధికారికంగా చేస్తూ ఉన్నది.
రండి, గ్రూప్ ఫోటో తొందరగా. స్టాఫ్ స్టాఫ్
ఈ అధికారికంగా చేయడాన్ని చాలా గొప్పగా మనం భావించాలి.
పూసపాటి నగేష్ గారు మీకోసం వేదిక ఎదురు చూస్తుంది, తొందర రావాలి.
చాకలి ఐలమ్మ గారిని ఒక కులానికే పరిమితం చేసే విధంగా మనం చూడకూడదు. చాకలి ఐలమ్మ పోరాటం అనేది సబ్బన్న కులాలను చైతన్యం చేయడం కోసము ఆమె భావజాలాన్ని వ్యాప్తి చేస్తూ ముందుకొచ్చింది. అంటే ఆనాటు భూమి కోసం, భుక్తి కోసం, వ్యక్తి చాకిరి విముక్తి కోసం ఆమె శతవిధాల ప్రయత్నం చేసింది. అప్పుడున్నటువంటి జమీందార్ జాగీర్దార్ వ్యవస్థకి ఆమె కింద కులాలన్నింటినీ కలుపుకొని పోరాటం చేసింది. చిట్టెలుకల వల్ల ఉన్న వాళ్ళని సింహాల వల్ల మలిచి పోరాటంలోకి తీసుకురావడం కోసం ఐలమ్మ గారి పాత్ర ఎంతో ఉన్నది.
నగేష్ గారు త్వరగా రావాలి, గ్రూప్ ఫోటో సెషన్ నడుస్తుంది వేదిక పైన, త్వరగా.
ఈ ఐలమ్మ గారి వెనుక ఒక కమ్యూనిస్టు పార్టీ కూడా ఐలమ్మ గారికి అన్ని రకాలుగా సహకారాన్ని అందించింది.
కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
కమ్యూనిస్టు పార్టీని సహకరించుకోకుండా, ఎర్ర జెండా గురించి మాట్లాడుకోకుండా ఐలమ్మ గారి గురించి ప్రత్యేకంగా మాట్లాడడం అని అంటే కింద కులాలో ఉన్నటువంటి చైతన్య స్ఫూర్తిని దెబ్బతీయడం కిందనే భావించాల్సి వస్తుంది.
కార్యక్రమాన్ని ప్రారంభం నుంచి చివరి వరకు కూడా ఆద్యంతం పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇలా చాకలి ఐలమ్మ జయంతిని చేయడం అంటే కులాలన్నింటిలో కూడా కింద వెనుకబడిన కులాలన్నింటిలో కూడా నాయకత్వం చేయడానికి కావాల్సినంత తెలివితేటలు, కావాల్సినంత మేధాశక్తి ఉన్నదని చెప్పేసి ఒక ఉదాహరణగా కింద కులాలన్నిటికీ ఐకాన్గా మనం ఒక ఐలమ్మ గారిని చూసుకోవచ్చు. ఐలమ్మ గారి జయ జయంతిని ఈ ప్రభుత్వాలు, ప్రభుత్వాలకు సంబంధించినటువంటి సంస్థలు కానీ ఒక ఐలమ్మ అనే ఆమెని ఒక సాకలి కులానికే కట్టేస్తూ ఉన్నారు. ఇది ఐలమ్మ అనేటామని ఒక సాకలి కులస్తులతోనే, రజక సంఘంతోనే చేయాలి అనుకుంటే ఎక్కడో ఒక్కడ ఫోటోలు పెట్టుకొని కూడా చేయొచ్చు. ఈ చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా రానున్న కాలంలో చాకలి ఐలమ్మ జయంతిని అధికారికంగా మంత్రులు ఏ జిల్లాలో ఆ జిల్లాలో మంత్రులు, ప్రభుత్వ యంత్రాంగం, అదేవిధంగా అన్ని కులాలు కలిసి జయంతిని జరిపే విధంగా ప్రభుత్వం ఆలోచించాలి.
భాస్కర్ గారు రావాలి త్వరగా. ఎడపల్లి భాస్కర్ గారు వేదిక పైకి రావాలి.
అట్లా కాకుండా ఏదో ఒక రెండు విగ్రహాలకు దండలేసి రెండు బూంది ప్యాకెట్లు ఇచ్చి ఒక నలుగురు కూర్చొని మామూలుగా ఇనాగ్రేషన్ చేసిపోయినట్టుగా ఏదో రోడ్డు శంకుస్థాపన లేకపోతే ఇంకేదో ఇనాగ్రేషన్ చేసినట్టుగా చేస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వం చిత్తశుద్ధి ఉన్నట్టుగా కనిపించట్లేదు. చాకలి ఐలమ్మ జయంతిని అధికారికంగా చేయడము అని అంటే ఇక్కడ గ్రామ పంచాయతీ దగ్గర నుంచి అసెంబ్లీ వరకు అక్కడ వరకు అధికారికంగా ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ సాయుధ పోరాటంలో ఆమె ఒక స్ఫూర్తిగా నిలబడింది. అదేవిధంగా చదువు లేకపోయినా, మేధస్సు లేకపోయినా, పెద్ద కులంలో పుట్టకపోయినా పోరాటం చేయడానికి, ఎదురు తిరగడానికి కావాల్సినటువంటి చైతన్యాన్ని రగిలించడానికి కులం, మతం అటువంటివి లేవు. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ తిరుగుబాటు చేయడమే ఎజెండా అని తెలిపిన వాళ్ళల్లో వీరనారి చాకలి ఐలమ్మను కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. చాకలి ఐలమ్మని స్ఫూర్తిగా తీసుకోవడం అంటే కులాలన్నింటినీ గంపగుత్తగా ఒకటి దగ్గరికి తీసుకురావడం. చాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకోవడం అంటే కులాలని ఏ కులానికి ఆ కులాన్ని విడివిడిగా కాకుండా బహుజన రాజ్యాన్ని ముందుకు తీసుకురావడం కూడా, అన్ని కులాలను కూడా తెలంగాణలో భాగస్వామ్యాన్ని తీసుకురావడం. ప్రభుత్వాలకు నిజంగా చిత్తశుద్ధి ఉండుంటే చాకలి ఐలమ్మకు సంబంధించిన ఆస్తుల పట్ల కాదు, చాకలి ఐలమ్మకు సంబంధించినటువంటి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా ప్రభుత్వం ఒక డాక్యుమెంటరీ తీయాల్సిన అవసరం ఉన్నది. వీటిని పాఠ్యాంశాలలో కూడా చేర్చాల్సిన అవసరం ఉన్నది. ఏదేమైనా కూడా చాకలి ఐలమ్మకి ఘనమైన నివాళి ఈ ప్రభుత్వం అర్పించట్లేదు. ఏదో ఉన్నది కాబట్టి చరిత్రని మామూలుగా ఆ, చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నట్టు ఉన్నది తప్ప ప్రభుత్వం దీని పట్ల చిత్తశుద్ధి లేదు. కాబట్టి ఐలమ్మ గారి జయంతి ఉత్సవాలను ప్రభుత్వం వారోత్సవాలుగా ప్రకటించి ఒక వారం రోజులు నిర్వహించాలా. అప్పుడే చాకలి ఐలమ్మ గారికి నిజమైన స్ఫూర్తిని కల్పించినట్టు ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.